నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కొత్త సభ్యుల చేత ప్రోటైమ్ స్పీకర్ ప్రమాణం చేయించారు. మంత్రులంతా బాధ్యతలు చేపట్టారు. ఏపీ అసెంబ్లీ స్పీకర్గా సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ నెల ఇరవై నాలుగున తొలి కేబినెట్ భేటీ కూడా జరగబోతుంది. అయితే అసెంబ్లీలో డిప్యూటీ స్పీకర్ పదవి ఎంపికపై సస్పెన్స్ కొనసాగుతుంది. ఉపసభాపతి ఎవరనేది ఏపీలో హాట్ టాపిక్గా మారింది. TDP కి స్పీకర్ పదవి దక్కడంతో డిప్యూటీ స్పీకర్ మిగతా భాగస్వామి పక్షాలకు దక్కబోతుందా అన్న చర్చ నడుస్తుంది. డిప్యూటీ స్పీకర్ ఎంపిక విషయంలో కూటమి పార్టీల మధ్య తీవ్ర చర్చ జరుగుతుంది. అధినేతలు వివిధ సమీకరణాలపైన కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన TDP ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడికి స్పీకర్ పదవి దక్కింది. దీంతో డిప్యూటీ స్పీకర్ పదవి కోసం TDP నుంచి ఇద్దరు పేర్లు చర్చలో ఉన్నాయి. రఘురామరాజుకు డిప్యూటీగా అవకాశం ఇస్తారనే అంచనాలు ఉన్నాయి. క్షత్రియ వర్గానికి మంత్రివర్గంలో అవకాశం దక్కలేదు. దీంతో రఘురామరాజుకు డిప్యూటీ ఇచ్చే ఛాన్స్ ఉందని అంటున్నారు. మరోవైపు రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులకు డిప్యూటీ స్పీకర్ పైన చర్చ జరుగుతుంది. కాల్వ కూడా TDP కి చెందిన సీనియర్ ఎమ్మెల్యే, గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. రెండు పదవులు బీసీలకు ఇవ్వడం ద్వారా కూటమి బీసీలకు ప్రాధాన్యత ఇస్తుందనే సంకేతాలు తీసుకెళ్లేలా అధినేతలు కసరత్తు చేస్తున్నారు. అదే సమయంలో స్పీకర్, డిప్యూటీ ఒకే ప్రాంతానికి చెందిన వారికి రెండు పదవులు ఇవ్వకుండా వేర్వేరు ప్రాంతాలకు ఇవ్వడం ద్వారా అన్ని ప్రాంతాలకు ప్రాధాన్యత ఇచ్చినట్లు అవుతుందని లెక్కలు కూడా వేస్తున్నారు. అదే సమయంలో జనసేనకు కూడా అవకాశం లేకపోలేదు. జనసేనకు ఇస్తే ఓసీ సామాజిక వర్గానికి చెందిన నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవ్కి ఇస్తారనే టాక్ వినిపిస్తోంది. అయితే స్పీకర్ పదవి ఉత్తరాంధ్రకు ఇవ్వడంతో అదే ప్రాంతానికి చెందిన వారికి డిప్యూటీ ఇస్తారా అనేదే సందేహమే. మరో మిత్రపక్షం బీజేపీకి కేటాయించడం పైన ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. బీజేపీ నుంచి సుజనా చౌదరి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్లు పరిశీలనలో ఉన్నట్టు చెప్తున్నారు. ఇక పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్రకు చీఫ్ విప్ దక్కే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రతిపక్ష పార్టీకి దక్కాల్సిన పీఏపీసీ చైర్మన్ పదవి విషయంలోనూ నిర్ణయం ఆసక్తికరంగా మారింది. వైసీపీకి ప్రతిపక్ష హోదా దక్కకపోవడంతో మిత్రపక్షాలకే కేటాయిస్తారా అనే ఉత్కంఠ కొనసాగుతుంది. ఏది ఏమైనా డిప్యూటీ స్పీకర్ పదవి విషయంలో ఇప్పుడు chandrababu, పవన్ నిర్ణయం ఏంటనేది కీలకంగా మారబోతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.